హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Dayakar Agritech. ఎక్కడ తెస్తావు మందులు?
వరలక్ష్మి.
ఏం పేరు మన పేరు?
మల్లేశం, సందుల మల్లేశం.
సందిల మల్లేశం. ఏ ఊరే?
రామచంద్రపురం.
రామచంద్రపూర్ మండల్?
మండలం గజ్వేలే.
గజ్వేల్ మండలా? ఏం తోట పెట్టినాం?
టమాటా పెట్టినంత, కీర పెట్టినంత.
టమాటా పెట్టినాం, ఇంత కీర పెట్టినాం. మందులు అయితే మంచిగా అనిపిస్తుంది మన దగ్గర తెచ్చిన నుంచి.
మంచిగానే ఉంది.
టమాటా సీడ్ వచ్చేసి సాహో పెట్టినాం. కొంచెం ఈ ముడత తట్టుకోవడం అయితే లేదు, ముడతలు మాత్రం పోతలేవు జర.
పోతలేవు, పోతలేవు.
ఈసారి విపరీతమైన టమాటాలకు ఎండలు కూడా బాగా అయినాయి.
బాగా అయింది కదా తమ్మి.
ఈ టమాటాలకు కూడా ఈసారి విపరీతమైన ముడతలు రావడం పచ్చని వస్తుంది కానీ కాయ పచ్చ రావడం జరుగుతుంది. మార్కెట్లో పోతే రేటు పోతుందా మరి?
మార్కెట్లో పోతే మనదే ముందు కదా అనుకుంటున్నాను.
మనదే ముందు పోతుందా? సీడ్ అయితే పెట్టుకోవచ్చు కదా అందరూ.
ఇదిగో, ఇది పెట్టవలసిందే.
సీడు నాంగో వాళ్ళది cucumber ఖైరా అనే సీడ్ పెట్టడం జరిగింది. చాలా బాగుంది. రైతు మంచిగా క్రాప్ వెళ్తుందని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఇప్పటికి ఇది 4 కటింగ్లు తీసుకోవడం జరిగింది. 4 డేస్కి ఒక కటింగ్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు రైతు. తెప్పినప్పుడల్లా మనకు 40 సంచులు వెళ్ళడం జరుగుతుంది. ఒక సంచి వెయిట్ వచ్చేసి 60 కిలోల వరకు ఉంటుంది, 60 నుంచి 70 కిలోలు. cucumber ఖైరా లేదంటే కొంచెం రేట్ లేదు అంతే. మనం స్టార్ట్ పెట్టినప్పుడు కొంచెం నెగ్లెక్ట్ చేయడం జరిగింది. చైన్ కొంచెం లైట్గా డౌనింగ్ కూడా స్టార్ట్ అయింది.